రే జో, ఎలా రావునా?
ఎరా భాస్కర్, మీ ఇంట్లో అడవిలో ఉన్న పళ్ళు కాయలన్నీ ఉన్నాయన్నావు కదా, ఒకసారి చూపించొచ్చుగా, మాకు ఆశగా ఉంటుందిగా.
వాడు అడిగిందేవి ఏనుగు కొమ్ములు కాదు కదా, ఉంటే ఇవ్వండి, వాడు కూడా బతకాలిగా.
అసలు నీకు దీని గురించి ఏం తెలుసు? ఊరికే వాకద్దు. ఇలా కళ్ళజోడు వేసుకుని ఊరు మొత్తం ఎదవలా తిరగట్లేదు.
మన భాస్కర్ వాళ్ళ నాన్న ఆ మీసం జార్జ్ గారు ప్రభుత్వం మందుని నిషేధించినప్పుడు లేనిపోని గొడవలు వచ్చాయి. లేదంటే పులి పళ్ళు ఏనుగు దంతాలు ఈ టేబుల్ మీద ఉండేవి. నీకు అనుమానంగా ఉంటే మన పెద్ద ఆయన అడుగు. రెండో తరగతి వరకు కలిసిమెలిసి చదివారు.
ఏ క్లాస్ వరకు?
రెండు ఒకటేరా.
రేయ్, టీ కొట్లు ఎందుకురా రూపాయి రెండు రూపాయలు లెక్కలు చెప్తున్నావు?
అబ్బే ఏం లేదు సార్,
నువ్వు కాల్చడం నేను చూశాను. పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ కాలుస్తావేంట్రా?
అది అయ్యో వద్దు సార్.
ఫైన్ ఏమంటావా? ఒక అరటిగా బజ్జీ ఇవ్వయ్యా త్వరగా.
జేమ్ సార్,
అరే భాస్కరా, చూడలేదురా.
అర్థమైందిలే.
ఎరా ఊరోళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, నువ్వు ఈ జిరాఫీ ఇంకా ఏనుగుల్ని లేపేస్తున్నావంట.
అయ్యో అలా అంతా ఏం కాదండి, ఊరోళ్ళు ఊరికే చెప్తున్నారు.
అయితే అడవిలోకి వెళ్ళిన మార్కు అక్కడ గుర్తులుగా ఉన్నాయి, అది వాళ్ళ నాన్నదే. అది తలుచుకుని నువ్వు పంచి పైకెత్తి కట్టుకున్నావు అనుకో, నీ నిక్కర్లో ఉన్న బొక్కలే కనిపిస్తాయి.
సార్ నలభై సార్.
రే భాస్కరరావు, నువ్వు ఇంతవరకు నీ జీవితంలో అడవి జంతువులు ఏమైనా చూసావా? పోనీ చచ్చిందైనా లేదా? లేదంటే చర్చిలో వచ్చే వారం జూకి వెళ్తున్నారు, నువ్వు వచ్చే, నేను నీకు చూపిస్తాను రా. లెక్కలో రాసుకో.
అయ్యయ్యో ఏంటయ్యా భాస్కర్ పరువు తీసాడు.
రే భాస్కర్, ఈ జేమ్స్ ఒకరోజు నాతో అంటున్నాడు, నువ్వు ఒక పురుగు కూడా చూడలేదట. ఈ స్కూల్లో చిన్నపిల్లల కోసం గోడకి అంటిస్తూ ఉంటారే ఏనుగు, పులి, సింహం, అదే నువ్వు చూసావంట. నేను నమ్మలేదు.
ఊరుకోండ్రా, ఏదో ఫ్రెండ్స్ అని ఊరుకుంటే మరీ ఎక్కువ అవుతున్నారు. ఈ భాస్కర్ గాడు నాలుగో ఏటి నుండి చేస్తున్నాడు. నీలా పిరుకోండి అనుకున్నావా? నేను చేసేదే వేర్రా. నేను చేసేటప్పుడు మీరు మొహాలు ఎక్కడ పెట్టుకుంటారో చూద్దాం. ఇప్పుడు వెళ్ళాడుగా వాడికి చెప్పే, ఓ రోజు నేను వేటాడతాను, ఆ రోజు తినడానికి రండి.
మేము ఒప్పుకుంటాంలే. ఆ రోజు రేషన్ కొట్లో చూసినప్పుడు కూడా నువ్వు ఇదే మాట చెప్పవురా, అందుకే అన్నాం.
నేను వేటాడతాను, అది వచ్చి తిను.
ఇంతకు ముందు ఇదే కదా చెప్పావు నువ్వు, కరెక్టే కదరా భాస్కర్?
నువ్వు వచ్చి తిను.
టీ.
అది తీసి వాడి మొహంలో పోయి.
ఆ?
వీళ్ళంతా.